హాయ్ అందరికీ, welcome back to my channel. ఈరోజు అయితే ఒక ఫుల్ వీడియో చేస్తున్నాను. ఏం వీడియో చేస్తున్నాను ఏంటి అనేది పూర్తిగా చూసేయండి. ఏంటంటే మొన్న జాతరకి వెళ్ళానని చెప్పాను కదా, ఆ జాతరలో ఏమేమి తీసుకున్నాను అనేది ఒక ఫుల్ వీడియో చేస్తున్నాను. నచ్చితే ఖచ్చితంగా ఇంట్రెస్ట్ ఉంటే పూర్తిగా చూడండి. ఎవరైనా నా ఛానల్ని కొత్తగా చూస్తున్నట్టయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి, కామెంట్ చేయండి. నేను మీ Shilpa Mudiraj. మనం పెద్దగా ఏం తీసుకోలేదు, జస్ట్ ఓన్లీ కొన్నే తీసుకున్నాను. ఆ తీసుకున్నవి మీతో షేర్ చేసుకోవాలనిపించింది, అందుకే వీడియో అనేది తీస్తున్నాను. ఖచ్చితంగా పూర్తిగా చూడండి. ఫస్ట్ అయితే ఖుషితల్లి కోసం ఇది తీసుకున్నాను. ఖుషితల్లి కోసం అనే కాదు, ఇది ఏంటంటే హెయిర్ బ్యాండ్, మనం కూడా ఇట్లా పెట్టుకోవచ్చు. నైట్ అయితే లైటింగ్స్తో చాలా బాగుంటుంది. ఇప్పుడు ఏంటంటే నేను లైట్ వేసాను కదా, సో మనం ఫోటోషూట్స్కి ఇలాంటివి ఏమైనా ప్లాన్ చేసుకుంటే ఇది బాగుంటుంది. ఖుషితల్లి కోసం అయితే తీసుకున్నాను, కానీ తనైతే పెట్టుకోవట్లేదు. చూడండి బాగుంది కదా. నెక్స్ట్ వచ్చి ఇది గవ్వల చెక్క. గవ్వలు చేస్తూ ఉంటాను నేను రెగ్యులర్గా. గవ్వల చెక్క అనేది లేదు, ఎప్పుడు చేసినా కూడా ఏదో ఒక దాని మీద అట్లా చేస్తూ ఉంటాను, అందుకే గవ్వల చెక్క తీసుకున్నాను. నెక్స్ట్ వన్ వచ్చి గర్జల చెక్క. ఇది గర్జలు కూడా నాకు చాలా ఇష్టం. మీరు నా ఛానల్లో చూసినట్టయితే గర్జలకి సంబంధించిన వీడియోస్ కూడా ఉంటాయి. సో గర్జల చెక్క అనేది లేదు, ఎప్పుడైనా చేసినప్పుడు వేరే వాళ్ళని అడిగి చేయాల్సి వస్తుంది, అందుకే ఈ గర్జల చెక్క కూడా తీసుకున్నాను, రెండు కలిపి. నెక్స్ట్ ఇంకా మీకు తెలుసు కదా, నాకు ఇయర్ రింగ్స్ అంటే పిచ్చి. ఖచ్చితంగా ఇయర్ రింగ్స్ కొనకుండా అయితే ఉండను. సో ఫస్ట్ అయితే మనం ఎక్కడికి వెళ్ళినా బయటికి వెళ్ళినా ఖచ్చితంగా ఇయర్ రింగ్స్ అయితే కొంటాను. ఈసారి అయితే చాలా తక్కువే కొన్నాను, ఎందుకంటే కాస్ట్ ఎక్కువ అనిపించింది. అన్నీ కూడా 1 గ్రామ్ గోల్డే ఉన్నాయి. ఇవి ఒక్క జత తీసుకున్నాను చూడండి బుట్టలు. సేమ్ మోడల్ బుట్టలు నేను మీషోలో చూసాను, 200 190 ఉంది. ఇవి నాకు 150లో వచ్చాయి. చాలా అంటే చాలా బాగున్నాయి. ఇంకా చాలా చాలా డిఫరెంట్ మోడల్స్లో ఉన్నాయి. నాకైతే అన్నీ తీసుకోవాలనిపిస్తుంది, కానీ ఎందుకులే ఇది ఒక్కటి తీసుకుందామని ఇది ఒక్కటే తీసుకున్నాను. చూడగానే అన్నీ నచ్చాయి, చాలా బాగున్నాయి అక్కడ కలెక్షన్స్. కానీ అయితే ఏం తీసుకోలేదు, ఇవి ఒక్కటే తీసుకున్నాను, 1 గ్రామ్ గోల్డ్. సో తొందరగా ఇవి పాడవవు, చాలా బాగుంటాయి. నేను పెట్టుకున్నప్పుడు కూడా షార్ట్స్ చేస్తాను చూడండి. ఇంకా నెక్స్ట్ వచ్చి గాజులు తీసుకున్నాను. సౌండ్ చేయకు తల్లి. చూడండి ఈ గాజులు మీరు ఎంత అనుకుంటున్నారో కామెంట్ చేయండి.
చాలా అంటే చాలా బాగున్నాయి ఇవి. సో ఇవి ఒక పేరు నా కోసమే తీసుకున్నాను. ఇక పిల్లలకైతే ఖుషి తల్లి అస్సలు వేసుకోదు. చాలా అంటే చాలా ఉన్నాయి తనకి. మీరు ఆల్రెడీ చూసారు కదా, ఒక ఫుల్ వీడియో కూడా చేశాను నేను గాజులవి, ఖుషి తల్లి వాళ్ళవి. సో తన కోసం ఏం తీసుకోలేదు గాజులు. సెకండ్ వన్ ఇవి, ఈ బ్యాంగిల్స్. ఇక్కడ పింక్ స్టోను, ఇక్కడ గ్రీన్ స్టోను. అసలు ఇవి same 1 gram gold, gold finishing, gold లాగానే ఉన్నాయి. చాలా చాలా హెవీగా ఉన్నాయి. నాకైతే మస్తు నచ్చినాయి. ఇవి చూడగానే తీసుకోవాలనిపించింది అసలు. మనం డ్రెస్సుల మీదకైనా శారీస్ మీదకైనా ఇలా అటొక్కటి ఇటొక్కటి వేసుకున్నామంటే ఫుల్ అంటే ఫుల్ గ్రాండ్గా కనిపిస్తాము. చాలా హెవీగా ఉంటుంది. నాకు ఇలాంటి గాజులు అంటే ఇష్టం, కానీ నేను డైలీ అసలు ఇలాంటివి వేసుకోవట్లేదు. ఎందుకంటే చూచు తల్లికి, ఖుషి తల్లికి స్టోన్స్ కుచ్చుకుంటాయి అనేసి అసలు వేసుకోను నేను. నార్మల్ రోజులలో నార్మల్ గాజులు వేసుకుంటాను. ఎటైనా బయటికి వెళ్ళినప్పుడే ఇలాంటి హెవీ వేసుకుంటాను. చూడండి, వీడియో తీస్తుంటే ఖుషి తల్లి నన్ను వీడియో తీయనీయదు ఎప్పుడు ప్రశాంతంగా. అవి తీసుకురా నాన్న, అవి తీసుకురా, గాలికి పోతున్నాయి. నెక్స్ట్ వన్ వచ్చి ఇవి ఇంకా సీల్ కూడా తీయలేదు చూడండి. ఇవి డ్రెస్సెస్ మీదకి యూజ్ అవుతాయి అని తీసుకున్నాను. చాలా అంటే చాలా బాగున్నాయి ఇవి కూడా. నా కోసం ఈ 3 పేర్స్ అయితే తీసుకున్నాను నేను. వీటి కాస్ట్ ఎంత అనేది మీరు గెస్ చేసి కామెంట్ చేయండి, చూద్దాం. నేను నెక్స్ట్ వీడియోలో వీటి కాస్ట్ మీరు ఎంతమంది కరెక్ట్గా గెస్ చేస్తారో చూస్తాను, తర్వాత ఆన్సర్ ఇస్తాను, ఓకేనా? అవి తీసుకురా పో, ఆ కవర్స్ తీసుకురా నాన్న. ఇగో చూడండి, వీటిని పాడు చేయడానికే ఉంటుంది తను. ఆ కవర్స్ తీసుకురా పో. ఇక ఖుషి తల్లి కోసం అయితే కొన్ని బొమ్మలు తీసుకున్నాను. ఆల్రెడీ ఒక బత్త నిండా ఉంటాయి తన బొమ్మలు, అయినా సరే ఇంకా బొమ్మలు తీసుకున్నాను. అది కూడా ఆ కవర్ కూడా. కవర్స్ తీసుకురమ్మని చెప్పానా నేను? బ్యాంగిల్స్ అన్నీ తీస్తే ఆ బ్యాంగిల్స్ కవర్స్ అన్నీ తీసి బయట పడేసింది. చూడండి, పిల్లలతోని ఒక్కొక్కసారి బీపీ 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 పెరిగిపోద్ది నాకైతే. ఏంటంటే ఇక కంట్రోల్ చేసుకుంటాను. బ్రహ్మానందం గారి డైలాగ్ ఉంటుంది కదా ఒక మూవీలో, డైలీ నన్ను డీప్ ఫ్రై చేసుకొని తింటున్నారా అనేసి. అట్లుంది పిల్లలతోని, నన్ను కూడా డీప్ ఫ్రై చేసుకొని తింటున్నారు వీళ్ళు.
నాకైతే ఇయర్ రింగ్స్ బాగా నచ్చినాయి, బ్యాంగిల్స్ కూడా చాలా అంటే చాలా నచ్చినాయి. మీకు నచ్చాయా లేదా అనేది కూడా కామెంట్ చేయండి. సో ప్రైస్ అయితే గెస్ చేసి మీరు చెప్పండి. నెక్స్ట్ షార్ట్ వీడియోలో నేను చెప్తాను ఎంత అనేది. కొమ్మాల జాతరలో తీసుకున్నాను. చెప్పాను కదా, వరంగల్ డిస్ట్రిక్ట్లో కొమ్మాల ఊరు అనేది ఉంటుంది. కొమ్మాల జాతరలో హోలీ రోజు స్టార్ట్ అవుతుంది. నెల రోజుల జాతర అంటారు, కానీ ఫస్ట్ 9 డేస్ 12 డేసే మంచి జాతర ఉంటుంది. నైట్ టైం గుడికి వెళ్ళామంటే లైటింగ్స్తో చాలా అంటే చాలా బాగుంటుంది గుడికి. నేను ఖచ్చితంగా వెళ్తాను. 5వ రోజు 9వ రోజు దేవుణ్ణి రథంలో వేసి రథం అనేది తిరుగుతూ ఉంటుంది. అప్పుడు పబ్లిక్ చాలా మంది వస్తారు. మేము 6వ రోజు వెళ్ళినాం, రథం తిరిగిన తెల్లారి వెళ్ళాము. సో ఇవైతే తీసుకున్నాను, దర్శనం అయిపోయింది. ఏంటంటే మనము ఏ గుడికి వెళ్ళినా కూడా ఒకరోజు టైం స్పెండ్ చేస్తే అక్కడే ఉండి, మెయిన్గా కొమ్మాల జాతరకి నైట్ వెళ్ళి నైట్ అక్కడ ఉండి మార్నింగ్ వస్తే చాలా మంచిగా అనిపిస్తుంది. కానీ 2 ఇయర్స్ నుంచి అట్లా వెళ్ళట్లేదు. మార్నింగే వెళ్ళేసి ఈవినింగ్ వరకు అలా వచ్చేస్తున్నాము. కానీ ఉంటే బాగుండు అనిపించింది నాకు. నెక్స్ట్ ఇయర్ అయితే ఖచ్చితంగా నైట్ టైమే వెళ్తాము. నైట్ అక్కడ స్టే చేసి మార్నింగ్ వస్తాము. అప్పటి వరకు అయితే నా యూట్యూబ్ ఛానల్ ఇంకా డెవలప్ అవుతుంది. అప్పుడైతే ఫుల్ వీడియో కూడా చేసి చూపిస్తాను. ఇప్పుడు ఖుషి తల్లి కోసం బొమ్మలు తీసుకున్నాను అన్నాను కదా, బొమ్మలు అనేవి పైన పెట్టాను. ఒక బ్యాటు, ఒక బాలు, 2 టెడ్డీ బేర్లు, ఎక్సెట్రా ఇంకా తీసుకున్నాను తన కోసము. కానీ అవి చూపించట్లేదు నేను. ఇవైతే చూచి తల్లి కోసం అయితే ఏం తీసుకోలేదు, ఎందుకంటే తను అసలు ఇప్పుడే కదా 5 మంత్స్ కదా, ఏం వేటితోనూ ఆడదు. సో తన కోసం ఏం తీసుకోలేదు, ఖుషి కోసమే తీసుకున్నాను. ఈ వీడియో అయితే ఇంతే. ఇంకా ఒక క్వశ్చన్ అయితే వేసాను కదా, బ్యాంగిల్స్కి ప్రైస్ ఎంత అని మీరు అనుకుంటున్నారో కామెంట్ చేయండి. నెక్స్ట్ షార్ట్ వీడియోలో నేను అప్లోడ్ చేస్తాను ప్రైస్ ఎంత అనేది. మీకు నచ్చితే ఖచ్చితంగా హార్ట్ సింబల్ ఇవ్వండి. నేను మీ Shilpa Mudiraj. ఓకే, మరి వీడియో ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. Bye bye. మీరు కొత్తగా ఎవరైనా నా ఛానల్ చూస్తే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు ఎక్కడి నుంచి చూస్తున్నారు అనేది కూడా కామెంట్ చేయండి. నేను Shilpa Mudiraj, Telangana అమ్మాయిని. Bye bye.